Welcome to our channel my school. Last వీడియోలో మనం సంయోజక కణజాలాల రకాలు డిస్కస్ చేసినాం కదా. ఈరోజు దాంట్లోనే సంయోజక కణజాలాల్లో లాస్ట్ వన్ రక్తం. రక్తం గురించి అక్కడ ఆపేసినాం కదా, అది కంటిన్యూ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. కొంతమంది మేడం ఇది ఆంధ్ర డిఎస్సి కూడా ఉపయోగపడతాయా మన వీడియోస్ అని కామెంట్ చేయడం జరిగింది. అయితే ఆంధ్ర డిఎస్సి సిలబస్ కూడా నేను చూసిన, అయితే దాంట్లో కూడా మన టాపిక్స్ చాలా ఉన్నాయండి. నేను ఇచ్చే అడ్వైజ్ ఏంటి అంటే మీరు సిలబస్ ముందు పెట్టుకొని చూడండి. సిలబస్లో ఉపయోగపడే మీకు ఉన్నటువంటి టాపిక్స్ మన వీడియోస్లో ఉన్నాయి. ఆ టాపిక్స్ అన్నీ కూడా మీరు ఫాలో కావచ్చు. ఒకవేళ ఏదన్నా టాపిక్ మీ సిలబస్లో లేనట్టయితే దాన్ని స్కిప్ చేయండి. ఇప్పుడు రక్తం ఉంది, రక్తం గురించి టాపిక్ ఎక్కడ చూసినా సేమ్ ఉంటుంది, ఆంధ్రాలో అయినా తెలంగాణలో అయినా సేమ్ ఉంటుంది. కాబట్టి ఆ టాపిక్స్ అయితే మీ సిలబస్లో కవర్ అయినట్టయితే మ్యాక్సిమం ఉన్నాయి, నేను చూసిన మీ సిలబస్ మొత్తం కూడా, కాబట్టి ఫాలో కావచ్చు. కానీ ఫాలో అయ్యేటప్పుడు మీరు ఒకసారి మీ సిలబస్ని దృష్టిలో పెట్టుకొని మీకు ఉపయోగపడే టాపిక్స్ ఫాలో కండి, లేనటువంటి టాపిక్స్ని స్కిప్ చేయండి. టెన్త్ క్లాస్ బుక్ మాత్రం తెలంగాణ ఏపీ రెండిట్లలో కూడా సేమ్ ఉంది. కాబట్టి మన ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలన్నీ కూడా tenth tenth class text book మీద ఉన్నాయి కాబట్టి ఫాలో కావచ్చండి. ఓకే, ఇప్పుడైతే ఈ టాపిక్ కూడా కణజాలాల రకాలు కదా, ఇది కూడా ఏపీడిఎస్సిలో ఉంది కాబట్టి మీరు ఫాలో కావచ్చు. ఓకే, వీడియోలోకి వెళ్దాం. ఇంకొక విషయం అండి, వీడియో చూసే వాళ్ళందరూ కూడా మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. అదేవిధంగా చేయడానికి వీడియోస్ చేయాలంటే నాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మన వీడియోకి అయితే లైక్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఓకే, వీడియోలోకి వెళ్దాం. ఈరోజు టాపిక్ వచ్చేసి రక్తం. రక్తంని ద్రవరూప కణజాలం అని పిలుస్తాం. రక్తం అనేది ఒక రకమైనటువంటి సంయోజక కణజాలము. రక్తం ఏమంటాం? ద్రవరూప కణజాలం అని పిలుస్తాం. ఎందుకంటే రక్తం అనేది ద్రవరూపంలో ఉంటుంది, అయినప్పటికీ దాంట్లో కణజాలాలు అంటే తంతువులాంటి నిర్మాణాలు ఉండవు, కానీ కణాలు ఉంటాయి. కాబట్టి దీన్ని ద్రవరూప కణజాలం అని పిలుస్తాం. ఇక్కడ చూడండి, తంతువులు లేని సంయోజక కణజాలం ఏంటిది? తంతువులు లేనటువంటి సంయోజక కణజాలం ఆన్సర్ వచ్చేసి రక్తం. గుండె ఇరవై నాలుగు గంటల్లో ఎంత రక్తాన్ని పంపు చేస్తుంది? గుండె ఇరవై నాలుగు గంటలలో ఎంత రక్తాన్ని పంపు చేస్తుంది అంటే మానవంలో ఉండేది ఐదు లీటర్ల రక్తం. సాధారణ మానవంలో ఉండేటటువంటి రక్తం ఐదు లీటర్లు. అయితే ఆ ఐదు లీటర్ల రక్తాన్ని నిరంతరంగా సరఫరా చేస్తుంది కదా, దాన్ని కనుక మనం చూసినట్టయితే ముప్పై ఆరు వేల లీటర్ల రక్తాన్ని ఇరవై కిలోమీటర్ల దూరం రవాణా చేస్తుంది. అంటే ఈ ఐదు లీటర్లనే అగైన్ అండ్ అగైన్గా మళ్ళీ రిపీటెడ్గా రవాణా చేయడం జరుగుతుంది. బొద్దింకలో రక్తం ఏ రంగులో ఉంటుంది? ఇక్కడ క్వశ్చన్ చూడండి, బొద్దింకలో రక్తం ఏ రంగులో ఉంటుంది? ఆన్సర్ వచ్చేసి తెల్లగా లేదా వర్ణరహితంగా. యాక్చువల్ కరెక్ట్ ఆన్సర్ అయితే వర్ణరహితంగా. బొద్దింకలో రక్తం ఏ రంగులో ఉంటుందంటే కలర్లెస్గా ఉంటుంది. కాకపోతే ఒకవేళ మనకు ఆప్షన్లో కనుక తెల్లగా అనిస్తే తెల్లగా అని కూడా పెట్టొచ్చు. అయితే బొద్దింకలో రక్తం తెల్లగా ఉండడానికి లేదా వర్ణరహితంగా ఉండడానికి కారణం ఏంటి అంటే బొద్దింకలలో హీమోగ్లోబిన్ ఉండదు. ఎందుకు ఉండదు అంటే హీమోగ్లోబిన్ యొక్క పని ఏంటిది? ఆక్సిజన్ని కార్బన్ డైఆక్సైడ్ని రవాణా చేయడం. అయితే బొద్దింకలలో శ్వాసక్రియ ఎలా జరుగుతుంది? వాయునాళ శ్వాసక్రియ ద్వారా జరుగుతుంది. అంటే వాయునాళాలే ఆక్సిజన్ అందిస్తాయి కాబట్టి ఇక్కడ రక్తానికి ఆక్సిజన్ తీసుకుపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి బొద్దింకలో హీమోగ్లోబిన్ ఉండదు. హీమోగ్లోబిన్ లేదు కాబట్టి బొద్దింక యొక్క రక్తం వర్ణరహితంగా ఉంటుంది. ఒకవేళ ఆప్షన్లో కనుక వర్ణరహితం అని లేకుండా తెల్లగా అనిస్తే తెల్లగా అని పెట్టవచ్చు. నెక్స్ట్ వన్, నత్తలలో రక్తం ఏ రంగులో ఉంటుంది? నత్తలలో రక్తం వచ్చేసి నీలి రంగులో ఉంటుంది. ఆన్సర్ నీలి రంగులో ఉంటుంది. ఎందుకు అంటే నత్తలలో హీమోగ్లోబిన్ బదులుగా హీమోసైనిన్ ఉంటుంది. హీమోగ్లోబిన్ బదులుగా హీమోసైనిన్ ఉంటుంది కాబట్టి నత్తలలో రక్తం నీలి రంగుగా ఉంటుంది. నెక్స్ట్ రక్తం గురించి చూసినట్టయితే రక్తంలో రెండు రకాల భాగాలు ఉంటాయి. రెండు భాగాలు, ప్లాస్మా, రక్త కణాలు. ప్లాస్మా అంటే రక్తంలో ఉండేటటువంటి ద్రవ భాగాన్ని ప్లాస్మా అంటాం. రక్తంలో ఉండేటటువంటి ద్రవ భాగాన్ని ప్లాస్మా అని పిలుస్తాం. ఆ రక్తంలో ఉండే కణాలని రక్త కణాలని పిలుస్తాం. ప్లాస్మా గురించి చూడాలంటే ప్లాస్మా అనేది రక్తంలో ఉండే ద్రవ భాగము. ఇది లైట్ ఎల్లో కలర్, ఎండు గడ్డి రంగులో ఉంటుంది. ఎండు గడ్డి రంగులో ఉంటుంది. తర్వాత ప్లాస్మాలో నీరు, glucose, amino acids, vitamins, hormones మరియు ఇంకా విసర్జక పదార్థాలు అయినటువంటి లాక్టిక్ యాసిడ్, యూరియా లాంటి పదార్థాలు ఉంటాయి. వీటితో పాటు హిపారిన్ ఉంటుంది. ప్లాస్మాలో హిపారిన్ ఉంటుంది. ఈ హిపారిన్ ఏం చేస్తుందంటే రక్తం రక్తనాళాలలో ఉన్నప్పుడు గడ్డ కట్టకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ క్వశ్చన్ లాగా ఇచ్చాం, రక్తం రక్తనాళాల్లో ఉన్నప్పుడు గడ్డ కట్టకుండా ఉండడానికి కారణం ఏంటి అంటే ఆన్సర్ హిపారిన్. హిపారిస్ కాదు, హిపారిన్. ఓకేనా? హిపారిన్ రక్తనాళాలలో ఉన్నప్పుడు రక్తం గడ్డగట్టకుండా ఆపుతుంది. ఇక్కడ ఇంకొక క్వశ్చన్, ప్లాస్మా అంటేనేమో రక్తంలో ఉండే ద్రవ రూప ద్రవ పదార్థం కదా. రక్తం గడ్డగట్టినాక ఏర్పడే లిక్విడ్, రక్తం గడ్డగట్టిన తర్వాత దాని మీద ద్రవ భాగం ఏర్పడుతుంది కదా, దాన్ని ఏమంటారంటే సీరం అంటాం. రక్తం గడ్డగట్టక ముందు ఉన్నదేమో ప్లాస్మా, రక్తం గడ్డగట్టిన తర్వాత ఏర్పడింది సీరం. ఓకే, నెక్స్ట్ చూడండి రక్త కణాలు. ప్లాస్మా అయిపోయింది కదా, నెక్స్ట్ రక్త కణాలు. రక్త కణాలు మూడు రకాలు ఉంటాయి, ఆర్బీసీ, డబ్ల్యూబీసీ, రక్త ఫలకికలు టీసీ. ఆర్బీసీ అంటే రెడ్ బ్లడ్ సెల్స్, ఎర్ర రక్త కణాలు. డబ్ల్యూబీసీ అంటే వైట్ బ్లడ్ సెల్స్, తెల్ల రక్త కణాలు. రక్త ఫలకికలను టీసీ అని కూడా అనొచ్చు, థ్రాంబోసైట్స్. నెక్స్ట్ చూడండి ఆర్బీసీ. ఫస్ట్ ఓకే అండి, ఆర్బీసీ ఎర్ర రక్త కణాలు. ఎర్ర రక్త కణాలని ఎరిథ్రోసైట్స్ అంటారు. ఎర్ర రక్త కణాలు ఎర్రగా ఉండడానికి కారణం ఏంటి? రక్తం ఎర్రగా ఉండడానికి కారణం హీమోగ్లోబిన్. హీమోగ్లోబిన్ అనే పదార్థం ఉంటుంది కాబట్టి రక్తం ఎర్రగా ఉంటుంది. హీమోగ్లోబిన్ యొక్క పని ఏంటిదంటే ఆక్సిజన్ మరియు కార్బన్ డైఆక్సైడ్ల రవాణా. ఇక్కడ కన్ఫ్యూజ్ కావద్దు, చాలా మంది ఆక్సిజన్ రవాణా అనుకుంటారు. హీమోగ్లోబిన్ యొక్క పని ఏంటి అంటే ఆక్సిజన్ రవాణా మాత్రమే కాదు, కార్బన్ డైఆక్సైడ్ రవాణా కూడా. ఆక్సిజన్ని మరియు కార్బన్ డైఆక్సైడ్ని రవాణా చేస్తుంది. నెక్స్ట్ వన్, ఒక మిల్లీ లీటర్ రక్తంలో ఐదు మిలియన్ల ఎర్ర రక్త కణాలు ఉంటాయి. ఒక మిల్లీ లీటర్ రక్తంలో ఐదు మిలియన్ల ఎర్ర రక్త కణాలు ఉంటాయి. ఎర్ర రక్త కణాల జీవితకాలం one twenty days one twenty days okay one twenty days ఉంటుంది. తర్వాత తల్లి గర్భంలో ఉన్నప్పుడు కాలేయం మరియు ప్లీహం నుంచి ఏర్పడతాయి. ఎర్ర రక్త కణాలు తల్లి గర్భంలో ఉన్నప్పుడు కాలేయం మరియు ప్లీహం నుండి ఏర్పడతాయి. అదే మనం పుట్టిన తర్వాత ఎముక మజ్జ నుంచి ఏర్పడతాయి. ఎర్ర రక్త కణాలు ఎక్కడి నుంచి ఏర్పడతాయి అంటే గర్భంలో ఉన్నప్పుడు అయితే, పిండ దశలో ఉన్నప్పుడు అయితే కాలేయం ప్లీహం నుంచి ఏర్పడతాయి. శిశు జననం తర్వాత ఎముక మజ్జ నుంచి ఏర్పడతాయి. ఎర్ర రక్త కణాలు ఏర్పడడాన్ని ఎరిథోజెనసిస్ అని పిలుస్తాం. అదే ఎర్ర రక్త కణాలు చనిపోవడాన్ని ఎరిథోపాయిసిస్ అని అంటాం. క్షీరదాల ఎర్ర రక్త కణాల్లో కేంద్రకం ఉండదు. ఈ పాయింట్ గుర్తుంచుకోవాలి. క్షీరదాల ఎర్ర రక్త కణాల్లో కేంద్రకం ఉండదు. అయితే ఒక జీవిలో, ఒక క్షీరదంలో ఎర్ర రక్త కణాల్లో కేంద్రకం ఉంటుంది. ఆ జీవి పేరు చెప్పండి, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, నేను ఆన్సర్ చివరిలో చెప్తా. ఎర్ర రక్త కణాల్లో కేంద్రకం కలిగిన క్షీరదం ఏది? ఓకే, నెక్స్ట్ వన్ తెల్ల రక్త కణాలు. తెల్ల రక్త కణాలని మనం ల్యూకోసైట్స్ అని పిలుస్తాం. తెల్ల రక్త కణాలని ల్యూకోసైట్స్ అని పిలుస్తాం. తెల్ల రక్త కణాలు మళ్ళీ రెండు రకాలు, కణికాభ కణాలు, కణికారహిత కణాలు. కణికాభ కణాలు కనుక చూసినట్టయితే కణికాభ కణాలు అంటే సింపుల్ కణికలను కలిగి ఉన్న కణాలని కణికాభ కణాలు అంటాం. ఇవి మూడు రకాలు మళ్ళీ. న్యూట్రోఫిల్స్, ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ ఉంది చూడండి, న్యూట్రోఫిల్స్, బేసోఫిల్స్, ఇస్నోఫిల్స్. ఈ తెల్ల రక్త కణాల పని ఏంటి అంటే శరీరంలో ప్రవేశించే సూక్ష్మజీవుల్ని చంపుతాయి. ఇంకా ఇక్కడ సెకండ్ క్వశ్చన్, శరీరంలో చీము ఎలా తయారవుతుంది? శరీరంలో చీము ఎలా తయారవుతుంది? ఓకే, దీనికి కూడా ఆన్సర్ వీడియో చివరిలో చెప్తాను. ఎవరికైనా ఆన్సర్ తెలిసినట్టయితే కామెంట్ చేయండి. First one neutrophils. Neutrophils గురించి చూసినట్టయితే న్యూట్రోఫిల్స్ అనేవి ప్రతిదేహాలని తయారు చేస్తాయి. అందుకనే వీటిని ఏమంటారంటే సూక్ష్మ సూక్ష్మ రక్షక భటులు అని పిలుస్తారు. న్యూట్రోఫిల్స్ని ఏమంటాం? శరీరంలో ఉండే సూక్ష్మ రక్షక భటులు అని పిలుస్తాం.
తర్వాత కణికారహిత కణాలు మళ్ళీ రెండు రకాలు. కణికారహిత కణాలు రెండు రకాలు. ఇక్కడ చూడండి, సూక్ష్మ రక్షక భటులు, police men of the body. కణికారహిత కణాలు లింఫోసైట్స్, మోనోసైట్స్. లింఫోసైట్స్ లింఫోసైట్స్ ఏం చేస్తాయి అంటే ప్రతిరక్షకాలని తయారు చేస్తుంది. సేమ్ ఇక్కడ కూడా, ఇక్కడ ప్రతి దేహాలు అని ఇచ్చాడు, ఇక్కడ ప్రతిరక్షకాలు అన్నారు. ఓకే, ప్రతిరక్షకాలని తయారు చేస్తుంది. తర్వాత మోనోసైట్స్ అమీబాలాగా కదులుతాయి. మోనోసైట్స్ గురించి చెప్పినట్టయితే శరీరంలో అమీలాగా అమీబాలాగా కదిలేటటువంటి కణాలు ఏమైనా ఉన్నాయంటే అవి మోనోసైట్స్. ఈ మోనోసైట్స్ ఏం చేస్తాయి అంటే కదులుతూ బాహ్య పదార్థాలను ఎదుర్కొని వాటిని భక్షించి నాశనం చేస్తాయి. ఆల్రెడీ ఇంతకుముందు చనిపోయినటువంటి కణాలను కూడా ఇవి తినేస్తాయి అన్నట్టు. కాబట్టి వీటిని పారిశుద్ధ్య కార్మికులు అని పిలుస్తారు. మోనోసైట్స్ని ఏమని పిలుస్తారు? పారిశుద్ధ్య కార్మికులు అని పిలుస్తారు. థర్డ్ వన్ రక్త పలకికలు. రక్త పలకికలు ఆర్బీసీ అయిపోయింది, డబ్ల్యూబీసీ అయిపోయింది. థర్డ్ వన్ రక్త పలకికలు. ఈ రక్త పలకికల్లో కూడా కేంద్రకం ఉండదు, ఇవి బల్లపరుపుగా ఉంటాయి. రక్త పలకికల యొక్క పని ఏంటంటే రక్తం గడ్డగట్టడానికి ఉపయోగపడతాయి. మనకి ప్రీవియస్ క్లాసెస్లో కూడా వచ్చింది, రక్తం గడ్డగట్టడానికి ఏరియోలార్ కణజాలం దగ్గర కూడా చెప్పుకున్నాం. రక్త పలకికలు, ఏరియోలార్ కణజాలము, విటమిన్ కే అనేవి ఉపయోగపడతాయి. నెక్స్ట్ వన్ రక్త వర్గాలు. రక్త వర్గాల గురించి చూద్దాం. రక్త వర్గాలను కనిపెట్టిన శాస్త్రవేత్త ఎవరు? రక్త వర్గాలని కారల్ ల్యాండ్ స్టీనర్ పంతొమ్మిది వందల సంవత్సరంలో కనిపెట్టాడు. ఈయన జర్మనీ డాక్టర్. రక్త వర్గాలు ఎన్ని రకాలు? రక్త వర్గాలు కారల్ అండ్ స్టీనర్ ప్రకారం అయితే నాలుగు రకాలు. స్టార్టింగ్లో రక్త వర్గాల్ని నాలుగు రకాలుగా వర్గీకరించడం జరిగింది. అవి రక్తవర్గం ఏ, రక్తవర్గం బి, రక్తవర్గం ఏబి, రక్తవర్గం ఓ. ఇక్కడ చూసినట్టయితే రక్తవర్గం ఏ, బి, ఏబి, ఓలలో కనుక చూసినట్టయితే రక్తవర్గం ఏ కలిగినటువంటి వ్యక్తుల యొక్క రక్తంలో ప్రతిజనకాలు ఉంటాయి, ప్లాస్మాలో ప్రతిరక్షకాలు ఉంటాయి. ఏ వర్గం వాళ్ళలో ప్రతిజనకం ఏ ఉంటుంది. ఏ రక్తవర్గం కలిగినటువంటి వ్యక్తుల యొక్క రక్తంలో ఏముంటుంది? ఎర్ర రక్త కణాలలో ప్రతి జనకం ఏ ఉంటుంది. అదే ప్లాస్మాలో ప్రతిరక్షకం బి ఉంటుంది. అదే బి రక్తవర్గం వాళ్ళలో ప్రతిజనకం బి ఉంటుంది, ప్రతిరక్షకం ఏ ఉంటుంది. ఏబి రక్తవర్గం కలిగిన వ్యక్తులలో ప్రతిజనకం ఏబి ఉంటాయి, ప్రతిరక్షకాలు ఉండవు. ఓ రక్తవర్గం వాళ్ళలో ప్రతిజనకాలు ఉండవు, ప్రతిరక్షకాలు ఏబి రెండు ఉంటాయి. ఈ విధంగా రక్తవర్గాల్ని కారల్ అండ్ స్టీనర్ నాలుగు రకాలుగా వర్గీకరించారు. ఇక్కడ చూడండి, రక్తదాతలు అంటే రక్తాన్ని ఇవ్వడం. ఏ రక్తవర్గం వాళ్ళు ఎవరికి ఇవ్వచ్చు రక్తాన్ని అంటే ఏ రక్తవర్గం వాళ్ళు ఏ వాళ్ళకి ఇవ్వచ్చు, అదేవిధంగా ఏబి వాళ్ళకు కూడా ఇవ్వచ్చు. బి రక్తం వర్గం వాళ్ళు బి వాళ్ళకి ఇవ్వచ్చు. ఇవ్వడం ఇక్కడ రక్తం ఇవ్వడం చూస్తున్నాం. బి వాళ్ళు ఎవరికి ఇవ్వచ్చు? బి వాళ్ళకి ఇవ్వచ్చు. అదేవిధంగా ఏబి వాళ్ళకు కూడా ఇవ్వచ్చు. ఏబి రక్తవర్గం వాళ్ళు ఎవరికి ఇవ్వచ్చు? ఏబి రక్తవర్గం వాళ్ళు ఏబి వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి, ఇంకా ఏ ఏ రక్తవర్గం వాళ్ళకి ఇవ్వకూడదు. తర్వాత ఓ రక్తం వర్గం వాళ్ళు ఏ వాళ్ళకి ఇవ్వచ్చు, బి వాళ్ళకి ఇవ్వచ్చు, ఏబి వాళ్ళకి ఇవ్వచ్చు, ఓ వాళ్ళకి ఇవ్వచ్చు. అంటే వీళ్ళు ఎవరికైనా రక్తాన్ని డొనేట్ చేయొచ్చు. ఓకేనా? కాబట్టి వీళ్ళని విశ్వదాతలు అని పిలుస్తాం. ఓ రక్తవర్గం వాళ్ళని ఏమని పిలుస్తాం? విశ్వదాతలు అంటాం. విశ్వదాతలు, యూనివర్సల్ డోనర్స్ ఎవరంటే ఓ రక్తవర్గం వాళ్ళు. తర్వాత గ్రహించే విధానాన్ని బట్టి చూస్తే రక్తగ్రహీతల పరంగా ఏ వాళ్ళు ఎవరి రక్త అంటే ఎవరి నుంచి రక్తాన్ని తీసుకోవచ్చు అంటే ఫస్ట్ అయితే ఏ వాళ్ళకి ఏ రక్తాన్ని, తర్వాత ఓ వాళ్ళ రక్తాన్ని కూడా ఎక్కియచ్చు. ఏ ఒక వ్యక్తి యొక్క రక్తవర్గం ఏ అనుకోండి, అతనికి ఏదైనా ప్రాబ్లం వస్తే ఎవరి రక్తాన్ని ఎక్కియచ్చు అంటే ఏ రక్తవర్గం కలిగినటువంటి వ్యక్తుల రక్తాన్ని ఇవ్వచ్చు. తర్వాత ఓ వాళ్ళు కూడా ఇవ్వచ్చు. బి వాళ్ళకి, బి వాళ్ళు ఎవరి నుంచి తీసుకోవచ్చు అంటే రక్తవర్గం బి నుండి, ఓ నుండి. ఏబి వాళ్ళు, ఏబి వాళ్ళు ఎవరి రక్తాన్ని తీసుకోవచ్చు. ఏ రక్తం బి, ఏబి, ఓ ఎవరి నుండైనా వీళ్ళు రక్తాన్ని గ్రహించవచ్చు. ఓ రక్తవర్గం ఉన్న వాళ్ళకి ఓన్లీ మళ్ళీ ఓ వాళ్ళు మాత్రమే రక్తాన్ని ఇవ్వాలి. ఓకేనా? ఇక్కడ చూడండి, ఏబి వాళ్ళు ఏం చేస్తారు? ఎవరి నుంచి అయినా రక్తాన్ని గ్రహించగలుగుతారు కాబట్టి వీళ్ళని విశ్వగ్రహీతలు అంటాం. విశ్వగ్రహీతలు అని ఏ రక్తవర్గాన్ని పిలుస్తాం అంటే రక్తవర్గం ఏబి వాళ్ళని పిలుస్తాం. అయితే ఇలా వర్గీకరణ జరిగిన తర్వాత కూడా కొన్ని సందర్భాల్లో ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా ఏ వాళ్ళకి ఏ ఓ ఇట్లా ఎక్కించినా కూడా కొన్నిసార్లు రక్తం గడ్డగట్టిపోయి చనిపోవడం జరిగింది. అయితే దీనికి రీజన్ ఏంటి అని మళ్ళీ చేసినటువంటి ప్రయోగాలలో ఓన్లీ ప్రతిజనకం ప్రతిరక్షకం మాత్రమే కాదు, ఎర్ర రక్త కణాల్లో ఇంకొక కారకం కూడా ఉంటుంది అని కనిపెట్టడం జరిగింది. అదే ఆర్హెచ్ కారకం. ఏంటిది? ఆర్హెచ్ కారకం. ఈ ఆర్హెచ్ కారకాన్ని కూడా కారల్ అండ్ స్టీనర్ మరియు లెవిస్ అనే శాస్త్రవేత్తలు కలిపి కనిపెట్టారు. నైన్టీన్ ఫార్టీలో కనిపెట్టడం జరిగింది. దీన్ని రీసిస్ కోతిలో కనిపెట్టారు కాబట్టి ఆ కోతి పేరు మీదుగా ఆర్హెచ్ కారకం అని పెట్టడం జరిగింది. ఆర్హెచ్ కారకం ఉంటే వాళ్ళని ఆర్హెచ్ పాజిటివ్ అంటారు, ఆర్హెచ్ కారకం లేకపోతే నెగిటివ్ అంటాం. ఒకవేళ ఏ రక్తవర్గం వాళ్ళలో ఆర్హెచ్ పాజిటివ్ ఆర్హెచ్ కారకం ఉంటే ఏ పాజిటివ్, లేకపోతే ఏ నెగిటివ్. అలాగా B positive, B negative, A B positive, A B negative, O positive, O negative. ఈ విధంగా రక్తవర్గాలని నాలుగు కాదు ఎనిమిది రకాలుగా వర్గీకరించడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఏ పాజిటివ్ వాళ్ళు ఎవరికి ఇవ్వచ్చు, బి పాజిటివ్ వాళ్ళు ఎవరికి ఇవ్వచ్చు అనేది మళ్ళీ చూడొచ్చు. కాకపోతే ఒకేసారి అన్ని డిస్కస్ చేయడం వల్ల కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి మళ్ళీ ఇంకొక వీడియోలో దీన్ని డిస్కస్ చేద్దాం. ఇంకా దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ఎక్కడైనా లభిస్తే ఒకసారి అయితే గమ్ చూడండి దాన్ని, ఎందుకంటే ఎన్నిసార్లు చదివినా కూడా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం ఈ రక్త వర్గాలు. కాబట్టి ఒకసారి చూడండి, మన గూగుల్ సెర్చ్లో కూడా ఈ రిజల్ట్స్ అయితే కనిపిస్తాయి. Okay, thank you for watching.
ఎవరికైనా మన వీడియో ఉపయోగపడుతుంది అనుకున్నట్టయితే వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు వీడియోస్ ఇంకా ఎలా కావాలనేది కూడా మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం, లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే వీడియో ఎంగేజ్ అవుతుంది, దానివల్ల వీడియో రీచ్ వస్తుంది. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి. Thank you for watching.